ఓటరు నమోదు ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని, ఎలాంటి తప్పులు లేకుండా ఓటర్ల జాబితాను తయారు చేయాలని సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ పేర్కొన్నారు. సోమవారం యాలాల మండల కేంద్రంలో జెడ్పీహెచ్ఎస్ బాలుర పాఠశాలలో నిర్వహిస్తున్న బూత్ లెవెల్ అధికారుల శిక్షణ కేంద్రాన్ని సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తప్పులు లేకుండా ఓటరు జాబితాను సిద్ధం చేయాలన్నారు. Form six, form six A, form six B, form seven, form ఎయిట్ల శిక్షణపై అధికారులు, ట్రైనర్లు, సూపర్వైజర్లు ఓటర్ల నమోదులో జాగ్రత్తగా నిర్వహించాలని, బిఎల్ఓలు ఇంటింటికి తిరిగి పద్దెనిమిది ఏళ్లు నిండిన ఓటర్ నమోదుకు అర్హులైన వారికి గుర్తించాలన్నారు. ఓటర్ నమోదులో మార్పులు, చేర్పుల, చనిపోయిన వారి వివరాలు, తొలగింపు వంటి వివరాలను కూడా పకడ్బందీగా సేకరించాలన్నారు. ఓటర్ నమోదులో ఎలాంటి తప్పులు దొరలకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత అధికారులదే అని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ వెంకటస్వామి, డిప్యూటీ తహసీల్దార్ కిరణ్, ఆర్ఐలు వేణు, శివచరణ్, మాస్టర్ ట్రైనర్స్ గాజుల వీరేశం, గాజుల బసవరాజు, మండల పరిధిలోని బిఎల్ఓలు, శిక్షకులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆమె డెత్ సర్టిఫికేట్ తీసుకున్నాం. డెత్ సర్టిఫికేట్ తీసుకొని వస్తే ఆమె ఓటరు జాబితా నుంచి తొలగిస్తారు.
మేడం,
నేమ్ కరెక్షన్ మీరు ఫామ్ ఎయిట్ తీసుకొస్తే నేమ్ కరెక్షన్, ఫామ్ ఎయిట్ నింపి ఇవ్వాల్సి ఉంటుంది. Name correction.
మా మా పిల్లలు ఆయన చదవలేదు, ఆ, ఏమంటారు, ఏం సర్టిఫికేట్ లేదు, ఆధార్ కార్డ్ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు లేదు వాళ్ళకు.
ఆధార్ కార్డ్ ఎందుకు? ఆధార్ కార్డ్ కంపల్సరీ. ఆధార్ కార్డ్ లేని చిన్నోళ్ళకి కంపల్సరీ.
అది చదువు చదువుకోవడం చదువుకోకపోవడం వల్ల తీసుకోలేరు. మా దగ్గర చదువుకోకపోవడం వల్ల ఆధార్ కార్డు కూడా లేదు.
ఆధార్ కార్డ్ కంపల్సరీ ఉంటుంది. ఆధార్ కార్డ్ ఎందుకు ఉండాలి? చిన్న పిల్లలకు కూడా ఆధార్ కార్డు ఉండాలి.
లేదు మా దగ్గర. నువ్వు ర్యాష్ మాట్లాడుతున్నావు సార్, మెల్ల మాట్లాడుతున్నావు. ఎట్లా తీసుకోవాలి, ఎట్లా తీసుకోవాలి?
ఆధార్ కార్డ్ తీసుకురండి.
ఓకే,
ఆధార్ కార్డ్ తీసుకొస్తే ఏదైనా ఒక ప్రూఫ్ ఉంటే మనం
ఆహా, ఎట్లా ఎట్లా చేయాలి వాళ్ళ ఎట్లా ప్రాసెస్ స్టార్టింగ్ ఎట్లా చేయాలి?
దేని గురించి
ఓటర్ ఇప్పుడు ఆధార్ కార్డు లేదు,
ఈ ఈ విలేజ్ అన్నికి ఏదైనా ఒక ప్రూఫ్ ఉండాలి.
ఏం లే ఏం ప్రూఫ్ లేదు.
ప్రూఫ్ లేకుంటే ఎట్లా? సెల్ఫ్ డిక్లరేషన్ మా వాళ్ళ తండ్రి ఎవరన్నా ఇవ్వాల్సి వస్తుంది self declaration.
Okay, self declaration ఇచ్చి అప్లై చేసుకోవాలి.
సెల్ఫ్
డిక్లరేషన్, సెల్ఫ్ డిక్లరేషన్ అంటే ఏంటి?
సాల్వ్ చేస్తాం.
ఓటర్ జాబితా
ఓటర్
జనరల్గా లైవ్ లొకేషన్ పెట్టాలి.
అయితే మా కోడల్ది ఓటు ఇక్కడ నమోదు చేసుకోవాలి, ఎట్లా చేయాలి సార్?
పెడతారు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టలే, పెడతారు మామూలుగా.
అక్కడ ముందు వాళ్ళ ఊళ్ళో ఓటర్ నమోదు అయ్యి ఉందా?
ఆ ఓటు ఉందా సార్?
ఓటర్ నమోదు అయ్యి ఉంటే ఆ ఓటర్ నమోదు అవుతుంది. ఫామ్ ఎయిట్ అనేది ఉంటుంది, మీకు కావాలంటే మేము ఇస్తాము. ఆ ఫామ్ నింపి ఆ ఓటర్ ఆ voter list xerox and Aadhaar card xerox మాకు ఇస్తే మేము ఈ చిరునామాతో వచ్చే కొత్త ఓటర్ కార్డు జనరేట్ చేసి ఇస్తాము.
ఓటర్ కార్డు మళ్ళీ ఇస్తారా?
ఇస్తాము. అది పోస్ట్లో వస్తుంది మీకు, మేము అప్లై చేసి ఇస్తాము.
సార్ నమస్తే సార్. నువ్వు చేసినావా? ఈ రీసెంట్గా మ్యారేజ్ అయింది. అత్త కోడలు సపరేట్, అత్త కోడలు తీసుకెళ్ళినప్పుడు.
ప్రత్యేక అధికారులుగా వాళ్ళ విధులు ఏముంటాయి? ఫస్ట్ ముఖ్యంగా బిఎల్ఓ మీరు ఎలాంటి ఫామ్స్, అదే మీకు ఏమేమి సమస్యలు వస్తాయని చెప్పేసి బిఎల్ఓ గురించి.
ఉమ్.
అంటే మీరు మీరు అప్పుడు బిఎల్ఓ ఉన్నప్పుడు మీరు సపరేట్ ఏమైనా డ్యూటీ ఉన్నా కూడా ఈ బిఎల్ఓ డ్యూటీని నెగ్లెక్ట్ చేయొద్దు. కంపల్సరీ మీరు ఎలక్షన్ విధులు ఉంటారు. ఒకవేళ ఎలాంటి క్రమశిక్షణ, మేము మాకు వేరే ఆఫీస్ బయటే ఉంది, నేను పంచాయత్ సెక్రటరీ, నేను బిఎల్ఓ చేయను, నాకు ఇది సంబంధం లేదనకుండా బిఎల్ఓగా మనం నిర్వర్తించాల్సిన విధులు, ఒకవేళ ఎలాంటి మిస్టేక్లు అయితే ఎలాంటి చర్యలు తీసుకుంటారో ఆ చర్యలు కూడా చెప్ప చెప్పడం జరిగింది.
ఉమ్.
మన భారత రాజ్యాంగంలో త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం మనకు ఎన్నికల నిర్వహణ జరుగుతుంది.
ఉమ్.
మూడు వందల ఇరవై ఆరు ఆర్టికల్ ప్రకారం మనకు ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంటుంది, సార్వజనీయ వయ వయసు ఉన్న ఓటు హక్కు.
ఉమ్.
అంతకుముందు.
తీసుకొని వాళ్ళు కాంటాక్ట్ అయిపోయి, మేము పలానా రోజు మీ ఇంటికి వచ్చాము, మీరు లేరు కాబట్టి మీరు ఒక టైం చెప్తే మేము నెక్స్ట్ టైం మళ్ళీ ఇట్లా వస్తాము, ఆర్ ఎల్స్ మీరే టైం చూసుకొని మాకు కాల్ చేయండి అని చెప్పాలి సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు మీకు ఏమన్నా చేంజెస్ ఉన్నా, కరెక్షన్స్ ఉన్నా చేసేస్తాము అని ఆ ఫామ్ అక్కడ పెడుతున్నాము, అక్కడ చూడండి, కాల్ చేయండి.
ఉమ్. ఒకవేళ వాళ్ళు తిట్టి మీకు తిరిగి పంపుతారు, అప్పుడు ఆ కేసులో ఏం చేస్తారు?
They have to visit three times.
ఆ.
తర్వాత
ఉమ్. మళ్ళీ పొలైట్గా సేమ్ మాట అదే చెప్పాలి.
same sir.
You are representative of Election Commission, ఒక I card చూ చూపించాలి, అంతేనా? ఓకే, ఇంకా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.